Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
సంగీత సామ్రాజ్య సంచారిణి, సంగీత సామ్రాజ్య సంచారిణి, శృంగార శృంగేరి పురవాసిని, సంగీత సామ్రాజ్య సంచారిణి, శృంగార శృంగేరి పురవాసిని, సంగీత సామ్రాజ్య సంచారిణి. ఉన్నత పాండ్య కేరళవాసిని, ఉన్నత పాండ్య కేరళవాసిని, సన్నుత శ్రీచక్ర మధ్య నివాసిని, కాలడి శంకర హృదయ నివాసిని, కాలడి శంకర హృదయ నివాసిని, కాలదిక్పాలక బ్రహ్మ విశ్వాసిని, కాలదిక్పాలక బ్రహ్మ విశ్వాసిని, సరిగ సారిగ తప మగరి సని సరిగ పద సని దప మగరి గ పమగ దమగ హరిత పద గరి. కాలడి శంకర హృదయ నివాసిని, కాలదిక్పాలక బ్రహ్మ విశ్వాసిని, కాలదిక్పాలక బ్రహ్మ విశ్వాసిని, సరిగ సారిగ తప మగరి సని ద సరిగ పద సని ద ప మగరి గ ప మగ పమగ సని ద సని ద గరి స పద రి సని ద ప మగరి సరి గ పద పద రి గ పద స దస పద సారి గ రి గ గ రి గ సా ని the the ప ద ప మ గ గ రి గ సా ని ద స రి ద రి ద ప మ గ రి. సంగీత సామ్రాజ్య సంచారిణి, శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య గాంధార పంచమ దైవత రూపిణి గాంధార పంచమ దైవత రూపిణి నిషాద మధ్యమ సత్వస్వరూపిణి నిషాద మధ్యమ సత్వస్వరూపిణి మందార కుసుమ మణిమయ తేజో మందార కుసుమ మణిమయ తేజో మాధుర్య మోహన కళ్యాణి స్వరూపిణి మాధుర్య మోహన కళ్యాణి స్వరూపిణి సరిగ సారిగ తప మగరి సనిద సరిగ పద సనిద పమగరి గ పమగ అమగ సనిద సనిద గరిద పదరి దరి ద పమగరి సరిగ పద పద రిగ పద స దశ పద సారిగ రిగ గరిగ సానిద దప దప మగ గరిగ సానిద దరి దరి దప మగరి సంగీత సామ్రాజ్య సంచారిణి శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి. భక్త మహాశయులందరకు సహృదయపూర్వక నమోవాకములు అర్పిస్తూ, భక్తులారా, దైవం మానుష రూపేణ, భగవంతుడు మనిషి రూపంలో ఇటువంటి సత్కార్యాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాడు. ఎందుకంటే అన్ని చోట్ల తాను రాలేడుగా, ఉండలేడుగా. అందుకని భగవత్ సంబంధమైన ఏ కార్యక్రమాలు చెయ్యాలన్నా దైవాంశ అంటూ ఉండాలి. అది లేకపోతే ఎవరు చేయలేరు. భగవంతుడి పట్ల భక్తి, ఆయన పట్ల వాత్సల్యం, ఆ కార్యక్రమం భగవంతుడిని మనం నిర్వహించాలనే పట్టుదల ఇవి ఉంటే తప్ప ఎవరు ఇలాంటి కార్యక్రమాలు చేయలేరు, చాలా కష్టం. కాబట్టి అమ్మ జగన్మాత అన్నిటా తానుంటుంది కాబట్టి సర్వస్వరూపే సర్వేసి సర్వలోక నమస్కృతే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ దయారూపేణ మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ దేవి అయితే మాతృరూపంగా శక్తి రూపంగా అందరిలోనూ నెలకొని ఉంటుందో దయారూపంగా, అటువంటి దేవికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకార్థం. కాబట్టి అమ్మ జగన్మాత. ఈ మంథా సుబ్రహ్మణ్యేశ్వర శర్మ గారు, మా నాన్నగారి పేరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర శర్మ గారే. ఆయన పేరు వినగానే మా నాన్నగారు గుర్తొచ్చారు నాకు.
సుబ్రహ్మణ్యేశ్వర శర్మ గారు, మంథా నాగమణి గారు. ఆవిడ మాకు ఒక కళాకారిణిగా మాత్రమే తెలుసు, harikatha కళాకారిణి, మంచి పేరు ప్రఖ్యాతులున్న harikatha కళాకారిణి. ఆవిడ గురించి నేను ఎక్కడ విన్నానంటే పాతాళ మెరకాని భీమవరం దగ్గర. అక్కడ ఆవిడ శ్రీకృష్ణ రాయబారం చెప్పారు. అంటే నేను ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటాను అక్కడ వార్షికం నాకు. ఒక సంవత్సరం ఏమండి ఇలా మంథా నాగమణి గారు వచ్చారు, కృష్ణరాయబారం చెప్పారు అన్నారు. చాలా బాగా చెప్పారండి అన్నారు. అప్పుడు విన్నాను నేను ఆవిడ పేరు. అంతవరకు చూచాయిగా తెలియడమే తప్ప శ్రీజ తల్లిగా తెలుసు నాకు అంతవరకు అంతే. ఆ శ్రీజ వాళ్ళ అమ్మాయి మా స్కూల్లోనే చదివింది, సర్వారాయ హరికథా పాఠశాలలో కపిలేశ్వరపురంలో. ఆ అమ్మాయి కూడా చక్కగా మంచి గాత్రం, చక్కగా harikatha నేర్చుకుని ఇంకా మంచి ఫైల్లోకి వెళుతుంది అనుకునేలోగా పెళ్ళైపోయింది ఆ పిల్లకి. అది అందువల్ల భగవాన్ నిర్ణయం అంటూ ఒకటి ఉంటుందిగా. అదిగో పోనీ ఆ పిల్లకైనా నేర్పిస్తుందేమో harikatha, నా దగ్గర నేర్పిస్తుందేమో, అదే వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గర నేర్పిస్తుందేమో అనుకుంటున్నాను నేను. మరి దైవేచ్ఛ, అది తీసుకుపోతాను, కథ నేర్పేస్తాను, వదిలిపోతుంది. భక్త మహాశైలారా, రామాయణానికి కైక పాత్ర ఎటువంటిదో, కైక లేకపోతే రామాయణం లేదు, మైకు లేకపోతే harikatha లేదు. అంత ఇంపార్టెంట్ అనమాట ఈ మైకు. పెళ్ళిళ్ళలో వీడియోలో ఎంత ఇంపార్టెంటో ఈ హరికథకి ఈ మైక్ అంత ఇంపార్టెంట్. పూర్వం నారాయణదాస్ గారి కాలంలో ఇవేమీ లేవు. ఆయన శంభో అంటే 3 మైళ్ళు వినపడేదిట. ఆ బలం ఎక్కడా ఇప్పుడు? అన్ని ఎరువుల తిళ్ళు, పక్కకెళ్తే మా మాట మాకే వినపడదు. అంతలా దీని మీద ఆధారపడ్డాం. కొన్ని కొన్ని చోట్ల ఈ మైకు బ్రహ్మాండం, అది అది ఎందుకని మీరు ఆపేయండి పర్వాలేదు, అది ఎందుకు కొన్ని కొన్ని చోట్ల మైకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగో ఇలాగ మా మైకు తమ్ముడికి thanks చెప్పాలి. బాబు నీ పేరు? ప్రసాద్. అబ్బో బ్రహ్మాండం. మా ప్రసాద్ గారి మైకు బ్రహ్మాండంగా ఉంది. మరి కొన్ని చోట్ల ఇలా ఉండదు, దానికి సిగ్గెక్కువ మైకులు అని పేరెట్టుకున్నాం. స్టాండ్ ఉండదు అది పాపం, ఇలా పడిపోతుంది. సరే, కొన్ని చోట్ల కూతలు, కేకలు, నానా గోల, రభస రచ్చ, దానికి రౌడీ మైకులు అని పేరెట్టారు పెద్దవాళ్ళు. వాళ్ళు తిన్నగా ఉండరుగా. సరే, ఇంకా ముచ్చటగా మూడో టైం మైకులు ఈ మైకు తీసుకెళ్ళి మా తమ్ముడు మా ప్రసాద్ ఆ పైన షామియానా కడతాడు. అదేవిడు తమ్ముడు, షామియానా కట్టావు లాగుతుందంటావా, మీకేం పర్వాలేదు అక్కయ్య గారు, పాడేయండి లాగేస్తుందంటాడు. అంత బాగా భరోసా ఇచ్చాడు కదా అని పాడడం ప్రారంభిస్తాం. అది పాపం పురికొస్తాడుతో కట్టాడుగా, మా చుట్టూ తిరుగుతూ ఉంటుంది అది, దాని చుట్టూ మేము తిరుగుతూ ఉంటాం. ప్రదక్షిణాల మైకులు అని పేరెట్టుకున్నాం. ఇప్పుడు ఆ ప్రమాదం ఏం లేదు, ఇంకా నాదే ఆలస్యం. సహకరిస్తున్న వాయిద్య విద్వాంసులు. చాలా కాలమైంది నేను డోలు మీద కథ చెప్పి. ఎక్కడా? చింతలపూడి. చింతలపూడిలో ఇలాగే డోలు విద్వాంసులతో నేను కథ చెప్పాను. చాలా సంతోషం, చాలా చక్కగా సహకరిస్తున్నారు మా సోదరులు. జగ్గనపేట ఒకటి, అక్కడ ఒకటి, అలాగే మీ పేరు ఏంటండి?
శంకరం గారు అపర సరస్వతిలా ఆ హార్మోనియం మీద కూర్చుని నాకు చక్కగా సహకరిస్తున్నారు. మీ ఊరండి? మీ ఊరు మురమళ్ళ. మురమళ్ళ వాస్తవ్యులు వారు. మీ పేరండి? కొమారపల్లి రాంబాబు గారు డోలు మీద చక్కగా సహకరిస్తున్నారు. అంటే కొంచెం నాకు వైలును మృదంగం అలవాటు, పర్వాలేదు. అందుకని మరి ఈ చక్కటి అవకాశం.